3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పల్లెల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పల్లెల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలి. అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పల్లెల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు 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 ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లెల్లో పేదవారికి 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పి వాగ్దానం చేస్తున్నారు ఎలక్షన్కి ముందు. అదేవిధంగా అర్హులైన పేదవారు అందరికీ 3 సెంట్ల భూమి ఇవ్వాలని, అలాగే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సిపిఐ, వ్యవసాయ కార్మిక సంఘం ఉమ్మడిగా ఈ 18వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల దగ్గర ధర్నాలు నిర్వహించి వ్యక్తిగత అర్జీలు సమర్పించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇవాళ ఎస్కోట సచివాలయం 1 దగ్గర మా పేదలకి ఇళ్ల స్థలాలు సమకూర్చాలని చెప్పేసి నిరసన తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాతవి కూడా కన్స్ట్రక్షన్స్ జరగటం లేదు, సెంటిన్నర్లు చాలట్లేదు, వాటికి కూడా డబ్బులు పెంచాలని పాత ఇచ్చిన ఇళ్ళకి కూడా బకాయిలు చెల్లించడము, ప్లస్ దాన్ని కూడా ఇల్లులు తయారు అవనైన వాళ్ళకి 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి ఈ 18వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మా నిరసన తెలియజేస్తున్నాం.